రైట్ సార్, తెలంగాణకు సంబంధించి ఒక అంశం చూద్దాం సార్. మూసీ అభివృద్ధి ఆగదు, ఆ నది పేర్లు పిల్లలకు పెట్టుకునేలా ప్రక్షాళన చేస్తామంటున్నారు. అంటే ఇప్పుడు కృష్ణా, గోదావరి, గంగా పేర్లు పిల్లలకు పెట్టుకున్నప్పుడు మూసీ ఎందుకు పెట్టుకోరు? అది విషతుల్యము, మురికిమయం అయిపోయింది కాబట్టి పెట్టుకోరా? సో దీన్ని ప్రక్షాళన చేస్తున్నామని సీఎం రేవంత్ అంటున్నారు.
వాస్తవేనండి, ముఖ్యమంత్రి అనేది వాస్తవమే.
ఓకే,
ఎందుకంటే ఇవాళ మూసి పేరు ఎవరు పెట్టుకోరు, దానికి ఉన్నటువంటి మురికి కంపే అలా పేరు పెట్టుకోకపోవడానికి కారణం.
అంతే.
ఏ ఏదో ఒక పత్రిక పేరుంది మూసి అని, అంతే తప్ప ఇంకెవరి పేర్లు చూడం మనం. అందుకని దాన్ని ప్రక్షాళన చేయటం అనేది అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పినాయి, అందరు రాజకీయ నాయకులు చెప్పారు గత యాభై ఏళ్ళుగా. ఆచరణకు వచ్చేసరికి ఇవాళ ప్రతిపక్షాలు భిన్నాభిప్రాయాలు ప్రకటిస్తున్నాయి. ఆ భిన్నాభిప్రాయాల్లో కొన్నింటిని మనం కన్సిడర్ చేయొచ్చు.
ఓకే.
ఎందుకంటే రివర్ బెడ్లో ఉన్నటువంటి వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వటం, వాళ్ళని షిఫ్ట్ చేయటం అనేది కరెక్ట్. వాళ్ళు షిఫ్ట్ కావటం కూడా కరెక్టే, కొంతమంది అయ్యారు. కాకపోతే అక్కడ షిఫ్ట్ అయిన దగ్గర డబుల్ బెడ్రూమ్ దగ్గర ఉండేటువంటి నీటి కొరత, ఇతర సదుపాయాల్ని ముందే ప్రభుత్వం అడ్వాన్స్గా అప్డేట్ చేసి ఉంచి అప్డేట్ చేసి ఉంచి షిఫ్ట్ చేస్తే వాళ్ళేం అసంతృప్తికి లోను కారు. కాబట్టి అటువంటి మురికి కూపంలో ఉన్నటువంటి పేదలను షిఫ్ట్ చేయటం అవసరం. తర్వాత రివర్ బెడ్ మీద అటు ఇటు ఉన్నటువంటి దాంట్లో ఆక్రమణలు ఉన్నాయి. దాంట్లో సగం మంది కిరాయిలకు ఇచ్చుకునే వాళ్ళు ఉన్నారు. చోటా లీడర్లందరూ లేదా చోటా దాదాలు, బజార్ దాదాలు, ఇటువంటి వాళ్ళందరూ ఆక్రమించుకున్నారు బెడ్ల మీద. వాళ్ళు కిరాయిలకు ఇచ్చుకుంటున్నారు, వాళ్ళు రెచ్చగొడుతున్నారు, వాళ్ళ వెనక రాజకీయ పార్టీలు ఉంటున్నాయి. కాబట్టి వాళ్ళ విషయంలో వినాల్సింది, వాళ్ళు అక్ర ఆక్రమించారు కాబట్టి ఖాళీ చేయించాలనుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం వైఖరిలో మార్పు వచ్చింది. ఏమిటంటే వాటికి కూడా కాంపెన్సేషన్ ఇస్తాం అంటున్నారు, పదివేల కోట్లైన కాంపెన్సేషన్ ఇస్తాం అంటున్నారు. కాబట్టి ప్రతిపక్షాలు అధికార పక్షం ఒక అంగీకారానికి వచ్చి ప్రజల ఆరోగ్య సమస్య దృష్ట్యా చూసినా, లేకపోతే ఇరవై ఐదు లక్షల మంది చుట్టూన్నటువంటి వాళ్ళ దృష్టి చూసినా, మనం ఎక్కడో ఆ ఐదారు కిలోమీటర్లు ఉన్నటువంటి సాయంత్రం పూట చైతన్యపురి దిల్సుఖ్నగర్లో ఉంటే అక్కడికి వస్తుంది మూసి వాసన, నా ఎనిమిది తొమ్మిది నుంచి స్టార్ట్ అవుద్ది.
ఓ ఓ
కాబట్టి ప్రజల ప్రజల ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి ఒక అంగీ అంగీకారానికి వచ్చి వాళ్ళని ఖాళీ చేయించడం అవసరం. వాళ్ళకు పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్ ఉంటే వాటికి కాంపెన్సేషన్ ఇవ్వటం, మిగతా వాళ్ళకు డబల్ బెడ్రూమ్లు ఇవ్వటం, ఇంకా ఏదైనా అవకాశం ఉంటే ఆ విధంగా చూసి మూసి ప్రక్షాళన చేయటం అయితే అవసరం, అది ఖాయంగా అవసరం.
అయితే సార్, కోట్ల విలువ చేసే ఇల్లు తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అంటే ఎలా అని చెప్పేసి నిన్న ఎంపీ ఈటెల రాజేందర్ కూడా ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు సార్. అంటే బ్యూటిఫికేషన్.
నేను నేను ఈటల రాజన్ నేను ఈటల రాజేందర్ గారితో మొన్న మాట్లాడానండి.
ఓకే.
వా వారి డిమాండ్ సహేతుకంగానే ఉంది. ఒకటి, పేదలకు ఇప్పుడు రివర్ బెడ్లో ఉన్న పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇస్తే వాళ్ళు సంతోషంగా వెకెట్ చేస్తారు. బెడ్ల మీద ఆక్రమించి కట్టుకునే అయినా మిగతా ప్రభుత్వ శాఖలన్నీ పర్మిషన్లు ఇచ్చినాయి, విద్యుత్ శాఖ, మున్సిపల్ శాఖ, ఇటువంటి ఈ పర్మిషన్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళ కాంపెన్సేషన్ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి కాంపెన్సేషను వాళ్ళకు ఖర్చు అయిన స్థాయిలో కాకుండా ఏదో ఒక స్థాయిలో కాంపెన్సేషన్ ఇస్తే వాళ్ళని ఖాళీ చేయిస్తే అవసరం. అదే ప్రభుత్వ పర్మిషన్లు లేకపోతే ఇంత గొడవ వచ్చేది కాదు. కాబట్టి తర్వాత రెండోది, అసలు రెసిడెన్షియల్ లేని చోట్లు సగం ఉన్నాయి. అంటే చోట్లు ఆక్రమించి దాంట్లో మామూలు షెడ్లు వేసి కిరాయిలకు ఇచ్చి నడుపుతున్నారు. తర్వాత బిజినెస్ కమర్షియల్గా నడుపుతున్నారు. అటువంటివన్నీ వెకేట్ చేయించడం పెద్ద కష్టం కాదు. కానీ వెనక రాజకీయ పార్టీల యొక్క అండ చూసుకొని వాళ్ళు కూడా కాంపెన్సేషన్ కోసం డిమాండ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా ఆ పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్ బెడ్ల మీద కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళ విషయంలో కాంపెన్సేషన్ గురించి ఆలోచించడం అవసరం. రెండోది, రివర్ బెడ్లు ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకు దగ్గర ఎక్కడ ఉంటే అక్కడ మెకానికల్ కాకుండా లాజికల్గా ఆలోచించి, ఎందుకంటే వాళ్ళందరూ ఇళ్ల పనులు చేసుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎక్కడైతే రియల్ నియరెస్ట్ ఇష్టపడతారో అట్లా నియరెస్ట్ డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తే వాళ్ళకి అది కూడా పెద్దగా అసంతృప్తి ఉండదు.
అవును. ఇవ్వాలి.